ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. Urea రైతుల అందరికీ అందేలా చూడాలని, ఎంఆర్పీ మించి విక్రయించరాదని జిల్లా కలెక్టర్ విజయేంద్ర బోయి అన్నారు. బుధవారం మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలో డీసీఎంఎస్ మన గ్రోమోర్ సెంటర్లను కలెక్టర్ తనిఖీ చేశారు. రిజిస్టర్లను తనిఖీ చేసి యూరియా లభ్యత, పంపిణీ విధానాన్ని పరిశీలించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ యూరియా విక్రయాలలో అక్రమాలకు పాల్పడితే కఠిన చర్యలు ఉంటాయని హెచ్చరించారు. అక్కడున్న రైతులతో మాట్లాడారు. వారి వెంట జిల్లా వ్యవసాయ అధికారి బోవల్లా వెంకటేష్, మండల వ్యవసాయ అధికారి పి శ్రీనివాసులు పాల్గొన్నారు.
ఇచ్చినావా?
ముగ్గురు ముగ్గురికి ఇచ్చిన ఈరోజు
ఆ,
అంటే అట్లా కాకుండా కొంచెం సిస్టమేటిక్గా ఒకటే పెట్టుకొని చేయండి.
చుట్టూ పెడితే బెటర్ కదా అని నేను అంటున్నా.
పెట్టి మళ్ళీ వచ్చి కావాలంటే
మా కాదు, మళ్ళీ వస్తుంది కదా, మళ్ళీ రేకు వస్తుంది కదా,
కరెక్టే సార్, వస్తుంది
మళ్ళీ వచ్చి తీసుకుంటారు.
ఆ, మళ్ళీ రేకు వస్తుంది కదా, యా వాళ్ళు రిక్వెస్ట్ చేస్తారు.
ఉన్నది అడ్జస్ట్ చేయాలి కదా.
ఆ, అది
మీరు మొత్తం ఇచ్చుకుంటూ పోతే మళ్ళీ
మరి దొరికిన దొరకదు దొరకదు, ఆ, దొరకను దొరకదు అంటున్నా.
అది మేము ఇచ్చేది ఎవరికైనా ఇంకా పెద్ద రైతు ఉంటేనే కొంచెం
లే, అట్లా కాదు, అట్లా కాదు. రెండు ఉన్నాయి, అంతేనా? మళ్ళీ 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 నా ఐదు కనిపించలేదు.
లేదు లేదు, ఇంకా రెండు ఉండే
రెండు ఉండే, రెండు ఉండే, రెండు కనెక్ట్ చేయదు. కష్టం మీరు కొంచెం ఐడియా వస్తుంది, కొంచెం ఇబ్బంది అవుతుంది. లేబర్ తీసుకున్న
ఎవరు?
అయిపోయింది.
అంటే మా దగ్గర కాంప్లెక్స్ కూడా.